సంభవామి యుగే యుగే 3వ భాగం. రచన శ్రీహరికృష్ణ. అన్ని పేపర్ వాళ్ళు, అన్ని ఛానల్ వాళ్ళు వచ్చారా? ఇంకా రావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఫ్రెండ్స్, మీ అందరికీ నాదో రిక్వెస్ట్. మీకు మీ మీ ఉద్యోగాలు ఎంత ముఖ్యమో మాకు అన్నం పెట్టి మా ఉద్యోగాన్ని, ఆ బాధ్యతని మేము మర్చిపోం. కొన్ని కేసుల్లో దోషులు ఇట్టే దొరికిపోతారు. కొన్ని కేసుల్లో మేము చాలా జాగ్రత్తగా డీల్ చేయాల్సి ఉంటుంది. మీ పేపర్ వాళ్ళు, ఈ ఛానల్ వాళ్ళ సంగతి నాకు బాగా తెలుసు. మీరు ఆవలించకుండానే పేగులు లెక్క పెట్టే రకాలని, అందుకే మీకు ఎవ్వరికీ తెలియకుండా చాలా సీక్రెట్గా నా ఇన్వెస్టిగేషన్ చేశా. దోషులు దొరికారు. వాళ్ళు ఎలా దొరికారనే కదా మీ సందేహం. ఈ వీడియో క్యాసెట్ చూడండి, అంతా మీకే తెలుస్తుంది. చెప్పరా నా కొడక, ఏం జరిగింది? ఉన్నది ఉన్నది చెప్పు, లేదంటే జీవితంలో నువ్వెప్పుడు ఊహించినవన్నీ నరకాలు చూస్తావు. చెప్పు, చెప్పరా నా కొడక. కొట్టకండి సార్, అంతా చెప్తా. నేను ప్రైవేట్ కంపెనీలో ప్యూన్గా పనిచేస్తా సార్. మా ఆడోళ్ళు రత్తారు రాజేష్ గారింటూ 10 సంవత్సరాల నుండి పనిచేస్తూ ఉంది. ఆ పిల్ల తప్పిపోయిన కాడి నుంచి మా రత్తాలు తిండి మానేసిందండి. ఆ పాపకి పురుడు పోసిన కాడి నుంచి అన్నీ మా రత్తారే చూసేదండి. ఆ పాప అంటే మా రత్తారికి ప్రాణం. దాని ఏడుపు చూడలేక దాన్ని సముదాయించడానికి 2 రోజులు ఇంట్లోనే ఉండిపోయానండి అయ్యా. మూడో రోజు ఆఫీస్కి వెళ్తే మా ఆఫీసులో రాంబాబు గారు, ఏంటి రాములు 2 రోజుల నుంచి చెప్పా పెట్టకుండా ఆఫీస్ మానేసావు, ఆఫీస్కి రాకుండా అంటే జరిగిన విషయం ఆయనకి ఆ సార్కి చెప్పావు సార్. మర్నాడు ఆ సార్, ఒరేయ్ రాములు, నేను చెప్పిన దానికి నువ్వు అంటే ఓ 5 లక్షలు వచ్చే ప్లాన్ చెప్తా, చేస్తావా? నీకు 5 లక్షలు, నాకు 5 లక్షలు అంటూ ఆయన గారి ప్లాన్ చెప్పారు. అమ్మో సార్, వద్దు సార్, నీ చెయ్య అని చెప్పా. ఆలోచించుకో, కష్టపడంగా 5 లక్షలు అంటూ ఊరించారండి ఆ సారు. సరే సారు, మరి ఫోన్ చేస్తే ఫోన్ చేసిందే వాళ్ళు వాళ్ళకి ఇట్టే తెలిసిపోతుంది కదా సారు, ఆ నెంబర్ చూస్తారు కదా. ఒరే పిచ్చోడా, మంచి చేయడానికి ఆలోచనలు రావు కానీ చెడు చేయడానికి ఆలోచనలు తెగ వస్తాయిరా. మనం మన ఫోన్తో ఎందుకు చేస్తాం? ఓ కొత్త సిమ్ కార్డు కొంటాం, కొత్త నెంబర్ వస్తుంది, ఆ నెంబర్తో చేస్తాం. పని అయిపోగానే ఆ సిమ్ము మూసీ పాలవుతుంది, సొమ్ము మన పాలవుతుంది. కాకపోతే ఇప్పుడు ఓ ఆధార్ కార్డు జిరాక్స్ పెట్టాలి, అదే ప్రాబ్లం. నీది నాది పెడితే ఇట్టే దొరికిపోతావు.
సార్ మొన్ననే మా ఆడది సారు రేపు పనిలోకి వచ్చేటప్పుడు ఇదిగో ఈ కాగితాలు జిరాక్స్ తీసుకురమ్మన్నాడని ఆయన ఇంటి పేపర్లు, ఆధార్ కార్డు, డ్రైవింగ్ లైసెన్సులు ఒక్కొక్కటి 10 కాపీలు తెమ్మని చెప్పారు మామా అంది. ఒకసారి వస్తాడు, బయట చేస్తే 200 రూపాయలు అవుద్ది కదా. ఇచ్చారు మామా, 200 రూపాయలు ఇచ్చారు మామా అంది. అయితే రేపు మా ఆఫీసులో చేయించుకొత్తా జిరాక్స్, అక్కడ జిరాక్స్ అన్నీ చేసేది నేనే, ఆ 200 మనకే వస్తాయి కదా. రేపు లంచ్ టైంలో తీసుకొచ్చి అయ్యగారింట్లో ఇస్తా, నువ్వేమో లోపల పెట్టేసేయి, అయ్యగారికి చెప్పి లోపల పెట్టేయి, లంచ్ టైంలో కల్లా ఇచ్చేస్తాను నీకు. ఆ పేపర్లు అన్నీ జిరాక్స్ తీసా. ఆధార్ కార్డు తీస్తూ ఉంటే వంకర టింకరగా వచ్చింది. అది బాగాలేదని ఆ వంకర టింకర కాపీని పక్కన పెట్టినా సారు, మిగతా పేపర్లన్నీ ఇచ్చేసిన సారు అన్నాడు. ఓర్ని బంగారం లాంటి మాట చెప్పావు కదరా, ఏది ఆ కాపీ ఉందేమో తీసుకురా అంటే వెతికి మా సార్కి ఆ పేపర్ ఇచ్చా. దాంతో ఆయన ఓ సిమ్ కార్డు తీసుకున్నారు. సార్ మనం పిల్లని తీసుకురాలే కదా, మరి ఆయన డబ్బులు ఇచ్చేస్తే పిల్లని ఎట్టా ఇస్తారు మీరు చెప్పండి సారు అంటే, ఓరి పిచ్చోడా, 2 వాయిదాలలో 20 లక్షల చొప్పున ఇమ్మంటాం. మొదటి 10 లక్షలు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎందుకు ఫోన్ చేస్తాం, పిల్లని ఎలా తెస్తాం, తెచ్చిస్తాం. అందుకే ఆ 10 లక్షలతో సరిపెట్టుకొని సిమ్ కార్డు మూసిలో పడేద్దాం, ఆయన్ని భయపెట్టడానికి చంపేస్తామని చెబుదాం, దానికి ఏదో ఒక సాక్ష్యం చూపిస్తాం. ఏం చూపించాలా అని ఆలోచిస్తున్నా. సార్ మన పంట పండింది సార్, చెరో 5 లక్షలు వచ్చినట్టే. ఎలారా ఎలారా చెప్పు. మీకు సాక్ష్యం అన్నారు కదా సార్, ఓ 4 రోజుల క్రితం శాన్మమ్మ గారు మా ఇంటికి తీసుకొచ్చింది మా రత్తాలు. ఆ పిల్లకి బాగా జలుబు చేసింది. చేగుడ్డ ఇచ్చింది రాధమ్మ గారు. ముక్కు తుడుచుకుంటూ ఉంటే చేజారి బురదలో పడింది మా ఇంటి గుమ్మం ముంగడ. నేను ఉతికి ఆరేస్తాలే అమ్మా అని చెప్పి మా రత్తాలు చెప్పింది. ఆ చేతిగుడ్డ ఇంకా మా ఇంట్లోనే ఉంది సారు, ఓ గంటలో తెచ్చిస్తా. ఇంకా గుడ్డ చివర ఎస్ అనే అచ్చరం కూడా ఉంది సారు, తేనా? నాకు తెచ్చి ఇవ్వద్దు, నేను ఆ సారుకు 11 గంటలకు ఫోన్ చేస్తా. ఈలోపు నువ్వు ఏదైనా మాంసం కొట్టుకు వెళ్ళి కొంచెం రక్తం ఆ గుడ్డకు అంటించి ఎవరు చూడకుండా మీ సారు ఇంటి గుమ్మం ముందు పడేసిరా, అర్థమైందిగా? అలాగే సార్. సార్ నాకు ఫోన్ చేయడం, నేను సారు చెప్పినట్టుగా చేతిగుడ్డని సారు గుమ్మంలో పడేయటం, సారు డబ్బులు ఇచ్చేయడం, మేము పంచుకోవడం అంతా జరిగింది సారు. డబ్బులు ఇచ్చిన తర్వాత ఇంటికి 2 మంచాలు పరుపులు కొన్నాను. మిగతా డబ్బంతా మా పడక గదిలో మూల రాయి తీసి అక్కడ పాతిపెట్టినా సారు. అది వాడు చెప్పిన సంగతి. ఇక మిగతా కథ నే చెబుతా. రత్తాలు కాఫీ ఇచ్చింది కదా, రత్తాలు చాలా మంచిదండి అంది రాధ. నిజంగానే చాలా మంచిది రత్తాలు. ఓ రోజు రత్తాలు పని మిగించుకుని ఇంటికి వెళ్తుంటే నేను మఫ్టీలో ఆమెను ఫాలో అయ్యా. అదే టైంకి రాములు కూడా ఇంటికి వచ్చాడు. రత్తాలు, ఇవాళ చాలా మంచి రోజే మనకే. మా పొలం గొడవల్లో ఉందని చెప్పినా కదా, కోర్టులో కేసు నడుస్తోందని చెప్పినా కదా, అది గెలిచినామంట. నా వాటా 5 లక్షలు వచ్చినాయంట. ఇందాకే మా పాపిగాడు వచ్చి ఇచ్చిపోయిండు డబ్బు. ఇంట్లో ఇదిగో ఈ మంచాలు ఈ పరుపు కొన్నా అని చెబుతా ఉంటే వాడింట్లో అడుగుపెట్టాను. రతాలు, ఇదేనా మీ ఇల్లు? ఈయనెవరు? మా మామ సారు. మామ ఈయన పోలీస్ ఆయన. మొన్న సారు వాళ్ళ ఇంటికి వచ్చినాడు. పాప సంగతి తెలుసుకోవడానికి చాలా కష్టపడుతున్నారు. ఏంది సార్ ఇటు వచ్చినారు? కూరగాయలు కొందామని మార్కెట్కి వచ్చాను, నువ్వు కనబడ్డావు, నువ్వా కాదా అని చూడటానికి వచ్చా. రాధమ్మ గారికి కొంచెం ధైర్యం చెప్పు, పాపం చాలా బాధపడుతుంది, అది చెబుదామని వచ్చా. అలాగేనండి అయ్యా. ఆ మర్నాడు రత్తడు పనిలోకి వెళ్ళిన తర్వాత రాములు గారిని ఉతికితే అంతా చెప్పాడు. రాములు గాడిని ఆడ ఆఫీసులో ఆడిని తన్ని డబ్బు వసూలు చేశా. వీళ్ళకి నిజంగా పిల్ల సంగతే తెలియదు, డబ్బు గురించే అలా చేశారు. ఇక నా రెండవ అనుమానితుడు మిస్టర్ ధీరజ్. ఆ రోజు రాజేష్ వాళ్ళ ఇంటికి వెళ్ళిన రోజు ఇంకా కానిస్టేబుల్ తీసుకుని ధీరజ్ వాళ్ళ ఇంటికి వెళ్ళా. ధీరజ్ గురించి వాకప్ చేస్తే రెండవ సెమిస్టర్ పరీక్షలు ఉన్నాయని చదువుకోవడానికి ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాడని వాళ్ళమ్మ చెప్పింది. రాగానే మీ వాడిని తీసుకునే స్టేషన్కి రండి అని చెప్పాను. వాడు రాగానే స్టేషన్కి తీసుకొచ్చింది వాళ్ళ అమ్మగారు. చాలా కంగారు పడుతుంది. వీడిని ఎందుకు తెమ్మన్నారు సార్ స్టేషన్కి అంది. చెబుతామా, మీరు ఇలా స్థిమితంగా కూర్చోండి, మంచినీళ్ళు తాగుతారా? కానిస్టేబుల్ మేడం గారికి కాస్త మంచినీళ్ళు ఇవ్వు. చూడమ్మా, మీ ఎదురింట్లో పాప శాన్వి కనపడడం లేదని మీకు తెలుసు కదా. బంగారం లాంటి పిల్ల, భలే చలాకీగా ఉంటుంది. పాపం చాలా కాలం తర్వాత పుట్టింది వాళ్ళకి. వాళ్ళిద్దరి బాధ చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది. వెధవులు ఎవరు చేశారో కానీ ఈ వెధవ పని నాశనం అయిపోతారు అంది. అదే తెలుసుకుందామని మీ వాడిని తీసుకు ఇక్కడికి రమ్మంది. అంటే ఏంటి సార్, మావాడు ఆ దుర్మార్గ పని చేశాడని మీ అనుమానం? చూడమ్మా, అనుమానం వచ్చిన వాళ్ళందరినీ విచారించి దోషిని పట్టుకోవడమే మా విధి. మీ అబ్బాయి సక్రమంగా సహకరించాడా సరే, లేకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయి.
సార్, తప్పు చేసిన వాళ్ళు భయపడాలి. విచారణ చేసుకోండి సార్, మా వాడిని ఎలా విచారించినా పర్లేదు, విచారించుకోండి అంది. నానా ధీరజ్, ధైర్యంగా సార్ అడిగిన దానికల్లా సమాధానం చెప్పు, వెళ్ళు అంది. మేడం ప్లీజ్ మీరు కొంచెం బయట వెయిట్ చేయండి. ఇంకా అప్పుడు చూడండి, ధీరజ్ నిజం చెప్పు, నిజం చెప్తే నీకు ఎలాంటి కష్టము ఉండదు. అలా చెప్పకపోతే బంగారం లాంటి నీ కెరియర్ నాశనం అవుతుంది. త్వరలో నీ రెండో సెమిస్టర్ పరీక్షలు కూడా ఉన్నాయి. నిజాలే చెప్పు, అబద్ధం చెప్తే తాట తీస్తా. జనరల్గా ముందు తాట తీసి నిజం చెప్పిస్తాం. మీ అమ్మగారి ధైర్యం చూశాక ఏ తల్లి ఇలా చెప్పదు, కన్న కొడుకును వెనకేసుకొస్తుంది. కానీ మీ అమ్మగారి మాటలో ఆత్మస్థైర్యానికి నీ మీద చెయ్యి వేయకుండా, ఏ డిగ్రీ పనిష్మెంట్స్ ఇవ్వకుండా మర్యాదగా అడుగుతున్నా, నీకు తెలిసింది చెప్పు. శాన్వి, మీ ఎదురింటి పాప శాన్వి కిడ్నాప్ అయిన సంగతి నీకు తెలుసు కదా? తెలుసు సార్. ఆ పాప నీ దగ్గరికి లెక్కలు చెప్పించుకోవడానికి వచ్చేదా? అవును సార్, ఒకసారి చెబితేనే ఠక్కుమని గ్రాప్ చేసేస్తుంది, అంత తెలివిగలది. మరి అటువంటి పిల్లని ఏం చేసావు? ఎందుకు అంతగా భయపెట్టావు? అంకుల్ అని ఎందుకు పిలవద్దన్నావు? నేను ఎలా చెబితే అలా చెయ్యి అని మీ పేరెంట్స్కి మా పేరెంట్స్కి చెప్పొద్దని ఎందుకన్నావు? ఎందుకు ఆ పిల్ల దగ్గర ప్రామిస్ తీసుకున్నావు? ఎలాంటి చండాలపు పని చేశావు? ఆ పిల్ల అంతలా ఎందుకు భయపడిపోయింది? ఏం దరిద్రపు పని ఏం చేశావు? ఆపండి సార్, వెళ్ళలేకపోతున్నా, ఆపండి సార్. నాకు అన్న ఒక్కడే సార్. మా ఫ్రెండ్స్ అందరికీ చెల్లెళ్ళు ఉన్నారు సార్. వాళ్ళు మా ఫ్రెండ్స్ని అన్న అని పిలుస్తుంటే ఎంతో బాగుండేది నాకు. నాకు కూడా అలా పిలిచే చెల్లి ఒక్కతి ఉంటే ఎంత బాగుండేది అని, నన్ను అలా పిలిస్తే ఎంత హాయిగా ఉంటుంది అనుకునేవాడిని. మా ఇంటి ఎదురుగా ఉండే శాన్వి అంటే నాకు చాలా ఇష్టం. అలాంటి చెల్లి నాకుంటే ఎంత బాగుండు అనుకునేవాడిని. ఓ రోజు ధీరజ్ అంకుల్ నాకు ఈ సమ్ము చెప్పవా అంది. చెబుతా కానీ నన్ను అంకుల్ అని పిలవకు అంటే చెప్తానన్నాను. నేనేం చెప్తే అలా చేయాలి అన్నాను. నన్ను అన్నా అని పిలవాలి అన్నాను. నాకు గట్టిగా బొగ్గలు పిండి ముద్దు పెట్టుకుని గిరగిరా తిప్పి చెల్లెల్ని ఆడించాలని నా కోరిక. శాన్వి దగ్గర ఆ కోరిక తీర్చుకున్నా. అన్నా అని పిలిపించుకోవడం మంచిదేగా, మరెందుకు ఎవరికి చెప్పొద్దన్నావు?
అది మంచిదే సార్, కానీ ముద్దు పెట్టుకోవటం, బుగ్గలు గెలడం ఇలా చేయడం నాకు ఇష్టం, కానీ అందరికీ ఇష్టం ఉండదు కదా, అందుకే అలా చెప్పొద్దన్న. ఓ రోజు గిరగిరా తిప్పేస్తే ఇలా చేస్తే నాకు భయం, అలా చేయొద్దు, ఇంకోసారి ఇలా చేస్తే మమ్మీ డాడీకి చెబుతా అంది. నిజంగా భయం వేసింది. వాళ్ళు ఏమైనా అంటే ఎలా అని అనుకునేవాడిని. సరే ఇంకా అలా చేయను కానీ అన్నయ్య అని మాత్రం పిలు అని చెప్పా. అదే సార్ నేను శాన్విని భయపెట్టిన విధం మా అమ్మ మీద ప్రమాణం చేసి చెప్తున్నా సార్. సరే నువ్వు ఇక వెళ్ళొచ్చు, ఆడపిల్లలతో జాగ్రత్తగా ఉండు అంటూ సలహా ఇచ్చా. సో ఈ విషయంలో ధీరజ్ తప్పేమీ లేదని తెలిసింది. కిడ్నాప్ చేయాల్సిన అవసరం అతనికి లేదని తెలిసింది. ఇంకా ఆఖరిగా నా ఇన్వెస్టిగేషన్లో ఇంపార్టెంట్ ఆ రోజు స్కూల్ దగ్గర ఇన్సిడెంట్. స్కూల్ ఎదురుగా ఉన్న సీసీ కెమెరా ఫుటేజ్ చూస్తే శాన్వి బ్యాగ్ భుజానికి తగిలించుకుని గేట్ కీపర్కి చెప్పి బయటకు వచ్చింది. బయట స్కూల్ పక్కనే ఉన్న స్టేషనరీ షాప్ దగ్గరికి వెళ్ళింది. గేట్ కీపర్ చెప్పినట్టు ఓ 50-55 ఏళ్ళున్న పైజమా రాల్చి ఉన్న అతనితో మాట్లాడటం, ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఆ సీసీ కెమెరా ఫుటేజ్ని జూమ్ చేసి చూస్తే తెలిసింది ఆ వ్యక్తి ఎవరో. అంతే, అక్కడి నుంచి మఫ్టీలో వచ్చి ఆ వ్యక్తి తాలూకు వివరాలు సేకరించి ఆ సాయంత్రం ఆ వ్యక్తి ఉన్న చోటుకు చేరుకున్నా. ఇక్కడ ఆదిశేషయ్య గారు ఎవరు? నేనే. తమరు ఐడి కార్డు చూపించా. సార్ క్షమించాలి, నేను కావాలని ఆ పని చేయలేదు, అనుకోకుండా జరిగిపోయింది. ఏ పని చేయాలన్నా కొంచెం ఆలోచించి చేయాలి. ఇంత వయసు వచ్చింది, ఆ మాత్రం ఇంగిత జ్ఞానం ఉండక్కర్లా. మీరు చేసిన పనికి ఎంతమంది ఎన్ని రకాలుగా బాధపడుతున్నారో తెలుసా? దేని గురించి సార్ మీరు మాట్లాడేది? మీరు చేసిన పని గురించి. అదే సార్, ఏ పని గురించి? ఓహో అలాగా, తప్పదు, మీకు మా పద్ధతులు అడిగితే కానీ సమాధానం చెప్పరన్నమాట అంటూ ఫెడీల్మని ఒక్కడిచ్చా. ఆ దెబ్బకి గంట వరకు కోలుకోలేదా ముసలాయన. ఓ గంట తర్వాత, క్షమించండి సార్, ఇంత ఘోరం జరుగుతుందని అనుకోలేదు. నా ముందు ఇంత ఘోరం జరుగుతుంటే అడ్డం పడ్డా, వినిపించుకోలేదు. ఒక్క తోపు తోసేశాడు నన్ను. ఆ దెబ్బకి వెనక్కి వెళ్ళిపడ్డా. బాగా కోపం వచ్చింది. చేతికందిన వస్తువుతో వాడి తల మీద గట్టిగా కొట్టా. అక్కడే పక్కనున్న పచ్చడి రోలుపై పడి తలకి బాగా దెబ్బ తగిలింది. రక్తం బళబళా కారుతోంది. వెంటనే కట్టుకట్టి ఆసుపత్రికి తీసుకుపోతుండగానే మధ్యలోనే చచ్చిపోయాడు. చచ్చిపోయింది ఎవరో కాదు సార్, నా మేనల్లుడు. నేను అడిగింది ఏమిటి, మీరు చెప్పేది ఏమిటి? నేను అడిగింది శాన్వి గురించి. శాన్వి గురించా? అవును, శాన్వి గురించే. ఎక్కడుంది?
హాస్పిటల్లో ఉంది, ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది. హాస్పిటల్లో ఉండటం ఏంటి, కోలుకోవడం ఏమిటి, నీ మేనల్లుడి చావు ఏమిటి? చెప్తా సార్, అంతా చెప్తా సార్. ఆదిశేషయ్య గారు చెప్పడం మొదలెట్టారు. ఆ రోజు నా మ్యారేజ్ డే. 30 సంవత్సరాలు వైవాహిక జీవితం హాయిగా ఆనందంగా గడిచిపోయింది. ఇద్దరు సంతానం, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. 2 సంవత్సరాల క్రితం అప్పటికింకా మేము ఇక్కడికి రాలేదు. మా మనవరాలి 8వ పుట్టినరోజు చాలా గ్రాండ్గా జరిగింది. పండుగల కన్నా గ్రాండ్గా మా మనవరాలి పుట్టినరోజు జరుపుతాడు నా కొడుకు. ఆ రోజు మా జీవితాల్లో మర్చిపోలేని దుర్దినం. నా మనవరాలు కేక్ కట్ చేసింది. కేక్ పైన కాకర పువ్వు లాంటిది ఏదో అంటిస్తారు కదా, అది అంటించారు. అది అంటుకోలేదు. సరే, పాత సరికేమో అంటుకోలేదని వదిలేసి కేక్ కట్ చేయమని నా మనవరాలిని కేక్ కోయమన్నాను. మా మనవరాలు కేక్ కట్ చేయడానికి వంగింది. అంతే, ఇందాక అంటుకోలేదనుకున్న కాకరపోతే ఒక్కసారిగా వెలిగింది. ఇంతెత్తు మంట. వంగిన నా మనవరాలు మొహం కాలిపోయింది. అప్పటి వరకు ఆనందంగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. 50% గాయాలతో నా మనవరాలు ఆసుపత్రిలో నరకం అనుభవించి చనిపోయింది సార్. అది తట్టుకోలేక నా భార్య అది పోయిన 3 రోజులకే పోయింది. ఇంకా ఆ ఊర్లో ఉంటే పాత జ్ఞాపకాలే గుర్తొస్తాయని మా అబ్బాయికి ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడు. రాజేష్ గారితో పరిచయం అయింది. వాళ్ళ పాప శాన్వి చూస్తే అచ్చు నా మనవరాలు గుర్తుకొచ్చేది. శాన్వి లాగానే తెల్లగా బొద్దుగా ఉండేది. దానికి కూడా ప్రకృతి అన్న, పక్షులన్నా, పొలాలన్నా చాలా ఇష్టం. తాత, నన్ను మన పొలానికి తీసుకుపోవా అని అడిగేది. దాని కోరిక తీర్చలేకపోయా. శాన్వికి కూడా పొలాలు చూడటం అంటే ఇష్టం. ఆ రోజు మా మ్యారేజ్ డే. శాన్వికి మా పొలాలు చూపిద్దాం అనుకుని ఆ రోజు ముందు రాత్రే శాన్వికి చెప్పా, రేపు స్కూల్కి వచ్చి నిన్ను తీసుకెళ్తా అని. ఇక్కడికి దగ్గరే కదా మా పొలాలు, సాయంత్రం స్కూల్ విడిచే సమయానికి వచ్చేద్దాం అనుకున్నా. స్కూల్కి వెళ్ళా. వాళ్ళ క్లాస్ టీచర్ని కలిసి పాపను బయటకు తీసుకెళ్దాం అనుకుని అన్న. రూల్స్ ఒప్పుకో సార్ అంది. రిక్వెస్ట్ చేస్తే ఆమె ఒప్పుకుంది. జనరల్గా పేరెంట్స్ వస్తే కానీ పిల్లల్ని పంపరు. నేను ఓ 5-6 సార్లు శాన్విని ఇంటికి తీసుకురావడంతో వాళ్ళు నన్ను గుర్తుపెట్టి పంపారు. పెన్సిల్ వంక చెప్పండి మేడం అంటే ఓకే అంది. గేట్ కీపర్ చేతిలో ఓ 50 రూపాయలు పెట్టా. పక్క షాపులో లేసెస్, బిస్కెట్స్ ప్యాకెట్స్ కొని ఆటో ఎక్కి బస్ స్టాండ్కి వెళ్ళి మా ఊరి బస్ ఎక్కాం.
మా ఊర్లో మా చెల్లెళ్ళు వాళ్ళు ఉంటారు. మేము వెళ్ళేసరికి మా చెల్లెలు వాళ్ళు పక్క ఊర్లో ఏదో ఫంక్షన్ ఉండి వెళ్ళిందట. సరే, చేతి సంచి లోపల పడేసి శాన్విని తీసుకుని మన పొలం చూపించా. ఆ పొలం గట్ట మీద శాన్వి నడుస్తూ పంట పొలాల్ని పక్షుల్ని చూస్తూ పంట కాలువల్ని చూస్తూ గెంతులేస్తుంటే చాలా ముచ్చటేసింది. శాన్వి, ఇక పద, మన ఊరు వెళ్ళాలి కదా, స్కూల్ విడిచే సమయానికి మళ్ళీ ఇంటికి వెళ్ళాలి, పద పద అంటే వదలలేక వదలలేక ఆ పొలాల వంక చూస్తూ ఉంది. ఇంటికి వచ్చాం. ఈలోగా నా మేనల్లుడు వంట చేసి రెడీగా ఉంచాడు. భోంచేసాం. అన్నం తినగానే శాన్వి బాగా అలసిపోయిందేమో నిద్రపోయింది. సరే నిద్రపోయింది కదా అని, ఒరేయ్ నేను అలా ఊళ్ళోకి వెళ్ళొస్తా అని చెప్పి వెళ్ళి ఓ గంట అయిన తర్వాత ఇంటికి వచ్చా. అంతే, ఇంటికొచ్చి ఇంట్లో సంగతి చూసి కాసేపు షాక్ అయ్యా. నా మేనల్లుడు శాన్విని బలవంతంగా ఆక్రమించుకుంటుంటే ఒక్క ఉదుటును వెళ్ళి వాడిని పక్కకు తోశా. కానీ వయసులో ఉన్నాడుగా, లేచి నన్ను ఒక్క తోపు తోశాడు. కింద పడిపోయా. అంతే, చేతికి అందింది ఓ రోకలి. లేచి వాడి బుర్ర మీద ఒక్కటిచ్చా. అబ్బా అని కింద రోలుంటే దాని మీద పడ్డాడు. తలకి బాగా దెబ్బ తగిలింది. ఒకటే రక్తం కారుతుంది. ఇదంతా చూసి శాన్వి ఏడుపు కంగారు పడుతూ భయంగా అరిచి పడిపోయింది. నాకు ఒకటే భయం, ఓ పక్క వాడు, ఓ పక్క శాన్వి. ఇంటికి వెళ్ళి పక్కింట్లో ఉండే వెంకన్నని పిలిచి, బాబు పడిపోయాడు, దెబ్బ తగిలింది, ఆసుపత్రికి తీసుకుపోదాం పద అని ఆసుపత్రికి తీసుకెళ్తుంటే దారిలోనే చనిపోయాడు. శాన్విని అదే హాస్పిటల్లో చేర్పించి చెల్లెలకు కబురు పెట్టాం. వాళ్ళు వచ్చి చూసి బోరుని ఏడ్చారు. నా మాట అంతా నమ్మారు. కర్మకాండలు అన్న అయిన తర్వాత వద్దామనుకున్నా. శాన్వి ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది. భయం భయంగా ఉంది. అమ్మా అమ్మా అంటూ అరుస్తోంది, ఏడుస్తోంది. బయలుదేరిపోయే సమయానికి మీరు వచ్చారు. ఇదండి జరిగింది. ఓ పాప నిండు జీవితం నా కారణాలను బలైపోతుంటే చూస్తూ ఊరుకోలేక ఆ పని చేశా. అంతేగాని నేను కావాలని చేయలేదు సార్, నన్ను క్షమించండి సార్ అన్నాడు. Court judgement. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. కాబట్టి ఆదిశేషయ్య గారికి 6 నెలలు జైలు, ఓ 1000 రూపాయలు జరిమానా విధించడమైంది. ఓ చిన్న పిల్లని రక్షించాలనే కారణం చేత వారిపై జాలి చూపుతూ ఈ చిన్న శిక్షతో సరిపెడుతున్నా. చట్టానికి కళ్ళు లేవు అంటారు, అది ముమ్మాటికి తప్పే. ప్రతి యుగంలోనూ దుష్టుల్ని రక్షించడానికి భగవంతుడు అవతరిస్తూనే ఉంటాడు. మరి ఈ కలియుగంలో భగవంతుడు సీసీ కెమెరాల రూపంలో అవతరించాడు. అందుకే సంభవామి యుగే యుగే.
అయ్యా ఎడిటర్ గారు, మీరు ప్రచురించినా ప్రచురించకపోయినా ఇది నా మొదటి కథ. ఈ కథ చనిపోయిన నా మిత్రుడికి అంకితం. ఇదండి కథ. ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ కొత్త ప్రయోగం ఎంతవరకు సక్సెస్ అవుతుందో కూడా చెప్పండి ప్లీజ్. మీ శ్రీహరికృష్ణ.